వసుధర షాపింగ్ చేయాలని రిషితో చెప్పడంతో రిషి సరే మేడం గారు త్వరగా రెడీ అయ్యి రండి అని చెప్పి రిషి అంటుంటాడు. రెడీ అయ్యి రావటమా, ఇదిగో రెడీ అయ్యి ఉన్నాను వెళ్దామా అని చెప్పి వస్తారా అంటుంటే రిషి సరే అని చెప్పి తీసుకెళ్తాడు. అక్కడ ఇంకా తెలిసిన షాప్ ఉందని చెప్పి రిషి అయితే ఒక షాప్ కాడ ఆపుతాడు. ఏం సార్ ఇక్కడ ఆపారు అంటే ఈ షాప్లో బాగుంటాయి, ఎప్పుడు నేను సరోజని తీసుకొచ్చేది ఇక్కడే కదా అని చెప్పేసి ఇక్కడే తీసుకొని అని చెప్పి షాప్లోకి అయితే తీసుకెళ్తాడు. ఇంకా అక్కడైతే వస్తారు చాలా డ్రెస్సులు చూస్తూ ఉంటుంది. అమ్మో ఈ మేడం గారు సెలెక్ట్ చేస్తే సాయంత్రం దాకా చేస్తారేమో, ఎలాగోలా నేనే సెలెక్ట్ చేసి ఇంకా మేడం గారిని ఇంటికి తీసుకెళ్ళని చెప్పి రిషి అనుకుంటూ ఉంటాడు. వస్తారా ట్రైల్ వేసుకుంటూ ఉండగా ఒక్కొక్క డ్రెస్సులో వస్తారని చూసి రిషి అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాడు. పొగరు, నీకు ప్రతి ఒక్క డ్రెస్సు ఎంత బాగా సెట్ అయిందో మాటలతో అయితే చెప్పలేని పొగరు, నువ్వు నా భార్య అని నాకు తెలుసు, కానీ నేను నీ ముందు నిజం చెప్పలేకపోతున్నాను, నన్ను క్షమించు పొగరు. నేను ఏ పరిస్థితిలో రంగాగా ఉన్నానో తెలుసా, అవన్నీ చెప్తే నా రిషి సార్ ఇంత మంచి పని చేస్తున్నాడు నువ్వే అనుకుంటావు అని చెప్పి దగ్గరుండి వస్తారికైతే తన భర్తగా ఇంకా గుర్తుపెట్టుకొని ఇంకా తనకి ఇష్టమైన డ్రెస్సులు అన్నీ కొనిపిస్తూ ఉంటాడు. ఇంకా వస్తారా చాలు సార్ ఇవ్వని చెప్పి ఇంకా ఇంటికి వచ్చి అవి ఓపెన్ చేసి చూసుకోగా చాలా హ్యాపీగా ఉంటాయి. తన భర్త ఇలా తనకి దగ్గరుండి షాపింగ్ చేయించాడంటే వస్తారైతే చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూసారు కదండి, ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి షాపింగ్ మాల్లో వస్తారా ఎంత షాపింగ్ చేయించింది, కాలేజీ కదా నేను కడతానని చెప్పేసి పెట్టిస్తారేమో చూద్దాం మరి నెక్స్ట్ వీడియోలో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరి ఎన్నో లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు అందిస్తూ ఉంటాను. Don't forget my channel. ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్లు ఇస్తూ ఉంటాను. మరి రిషి గురించి డ్రెస్ వేసుకొని అటు ఇటు తిరుగుతున్న వసుధార మరి.